జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చిన ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం. నిజంగానే కొన్ని అంశాల్లో మీకు మీరుగా సమస్యలు సృష్టించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తులతో సామరస్యపూర్వకంగా మాట్లాడలేకపోవటం వల్ల అనవసరమైనటువంటి తగవులు గొడవలు వచ్చే అవకాశాలు కూడా లేకపోవట్లేదు. కొంతమంది వ్యక్తులతో ఎంతో కాలంగా మీకున్నటువంటి సాహచర్యం అవ్వచ్చు, వాళ్లతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల మీరు మాట్లాడేటువంటి ధోరణి వల్ల ఎదుటి వ్యక్తుల యొక్క మనోభావం దెబ్బతిని కొంతమందితో మీకున్నటువంటి స్నేహం చెడిపోవటం లేదా అనవసరమైనటువంటి వివాదాలు వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి.